ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. తుల రాశి ఫలితాలు. చిత్తా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, స్వాతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, విశాఖ నక్షత్రము 1 2 3 పాదములు అనగా కలిస్తేనే తులా రాశి ఫలితాలు. ఈ తులారాశి ఫలితాల వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షం, చేయాల్సిన కార్యక్రమం, వాళ్ళ యోగం, నక్షత్రము, స్థాన బలం, పూజ బలం ఎలా ఉందా అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. అదృష్ట బలం, ఆదాయ బలం. ఆదాయ బలంలో చూసుకుంటే 11, ఆదాయంలో 11గా కనబడుతుంది. ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 2. అంటే వీళ్ళకి ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. ధనములో కూడా వీళ్ళకి ఊహించని అదృష్టము, ఊహించని కటాక్షం, అదృష్టం అనేది ఏ రూపంలో ఎలా వస్తుంది అనేది కూడా వీళ్ళకి కూడా తెలవదు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు పడే కష్టం, ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు పడే బాధ తీరిపోవాల్సిన టైము దగ్గరికి వచ్చేసింది. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో, ఈ ఉగాదిలో ఉండవలసిన ఈ రాశి ఫలితాలలో ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి మంచి కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, కొన్ని విదేశాల ప్రయాణాలు, కొన్ని మనం ఊహించని పెట్టుబడులు పెట్టడం అలాంటివి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి మంచి మంచి అవకాశాలు, మంచి మంచి పనులు, మంచి మంచి అభివృద్ధిగా రావాల్సి ఉన్నాయి. మరి దాంట్లో కూడా కొంత పార్ట్నర్షిప్ అంటారు. ఎందుకంటే వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కొన్ని పనులు బ్రేక్ అయిపోతుంటాయి. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి కష్టపడ్డ పనులు కూడా కావు. ఒక పార్ట్నర్షిప్లో పెట్టి కలిసి చేశారనుకోండి, అది 100% సక్సెస్ అయిపోతుంది. అది ఆ విధంగా ఉంది, ఇలా జాతకంలో అలా ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా మీరు తీసుకునేటికైతే మీకు మంచి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మరి ముఖ్యంగా వ్యవసాయంలో ఉండవలసిన వాళ్ళందరికీ, వ్యవసాయదారులకి మంచి పంట, వ్యవసాయంలో మంచి మంచి అభివృద్ధి రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనకు కొన్ని ఆస్తులు కానీ, మరి ఎన్నో రోజుల నుంచి స్త్రీ నుంచి మనకు ఒక స్పందన కానీ, మరి మీరు ఎన్నో రోజుల నుంచి ప్రేమించిన స్త్రీ మీకు దక్కకోకుండా దూరం పోవటం కానీ, ఇలాంటిది మీకు అతి దగ్గరలోనే వచ్చేస్తుంది. అది స్త్రీ రూపంలో మీ జాతక యోగంలో ఒక స్త్రీ నుంచి మీ జాతకం అనేది అదృష్ట యోగం పట్టబోతుంది. అది మీరు ఊహించని అదృష్టం. భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి యోగం కూడా మీ జాతకంలో ఉంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ముఖ్యంగా తొందరపాటు లేకోకుండా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు ఎక్కువగా తీసుకోవాలి. మీరు ఎక్కువగా ప్రజల్ని ఎక్కువగా ప్రేమిస్తుంటారు, ప్రజల మాట ఎక్కువగా నమ్ముతుంటారు, బంధువు మిత్రులతో ఎక్కువగా అభిమానంగా ఉంటారు. కాబట్టి మనకన్నా చిన్నవాడు ఎవరు వచ్చినా కూడా మీరు గౌరవిస్తారు. వాళ్ళ అమ్మ బాధలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా అంటే మీ శాతనంత వరకు మీరు సాయం చేస్తారు. కాబట్టి మీ శాతనైనంత వరకు మీ పనులన్నీ వాళ్ళు చేయించుకొని పక్కకు పోయి మీ గురించి చెడుగా చెబుతుంటారు. దానివల్ల ప్రజల్ని నమ్మొద్దండి, దైవాన్ని నమ్మండి. దైవాన్ని మించింది ఏదీ లేదు. మరి ముఖ్యంగా మరి కొన్ని కోర్టు సమస్యలు కొన్ని ఎన్నో రోజుల నుంచి లేట్ అయిపోయినాయి, ఎన్నో రోజుల నుంచి కొన్ని బ్రేక్ అయిపోయినాయి కూడా ఇప్పుడు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా విజయం అనేది మీరు సాధించాల్సిన యోగం అనేది మీ యోగంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా నల్లటి వాహనములు కానీ నల్లటి వస్త్రాలు కానీ ఎక్కువగా ధరించొద్దండి. మీకు ఈ ఉగాదిలో కొన్ని కార్యక్రమాలు అంటే మీరు ఊహించని కార్యక్రమాలు రాబోతున్నాయి. మరి స్థానం అనేది ఒకటి గృహప్రవేశం, మీ జాతకంలో ఒక గృహప్రవేశం అనేది జరగబోతుంది. అది అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి ప్రేమ సమస్య, మరి ప్రేమ సమస్య అంటే మీరు ఎంతో వరకు ప్రేమిస్తారు కానీ మీరు ప్రేమిస్తుంటారు కానీ ఏరే వాళ్ళు మిమ్మల్ని ప్రేమించరు. మరి ఒక స్త్రీని మీరు ఎన్నో విధానాలుగా ప్రేమించి ఆలోచన చేస్తారు కానీ ఆ స్త్రీ నుంచి మీకు ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దాంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ఈ సంవత్సరంలో కొన్ని విదేశాల ప్రయాణాలు అంటే బయట దేశాలు, విదేశాలలో వెళ్ళి పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, బిజినెస్లు చేయాల్సిన జాతకం మీకు ఉంది. కాబట్టి ఈ ఉగాదిలో మీకు ఒక పెట్టుబడి అంటే రియల్ ఎస్టేట్లో కానీ లేదు షేర్ మార్కెట్ లాంటిది కానీ మీ చేతుకుంటా ఒక బిజినెస్ అనేది ఒకటి స్టార్ట్ చేసినా దాంట్లో మీరు పెట్టుబడి పెట్టినా ఈ ఉగాదిలో మీకు మంచి అద్భుతమైన విజయాలను పొందబోతున్నారు.
ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అంతా విజయవంతం జరిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ శత్రువుల్ని మీరు ఎన్నో విధానాలుగా దెబ్బతీయాలనుకుంటారు, కానీ వాళ్ళ ముఖం చూడగానే మీరు చల్లబడిపోతుంటారు. కాబట్టి అన్నిటికన్నా భగవంతుడు ఉన్నాడు మనకి, ఆ దైవ అనుగ్రహం ఉంది, ఆ దేవుడే వాళ్ళని చూస్తాడని మీరు ఆ దైవం మీద మీరు వదిలేస్తారు. కాబట్టి ఆ దైవమే వాళ్ళకి బుద్ధి చెబుతుంది. మీరు వాళ్ళని కొట్టాల్సిన పని లేదు, పోలీస్ స్టేషన్ పెట్టాల్సిన పని లేదు, ఒక తిట్టాల్సిన పని లేదు. కాబట్టి మీకు ఎవరెవరు ద్రోహం చేశారు, ఎవరెవరు ఇబ్బంది పెట్టారో మీ శత్రువులు వాళ్ళకి ఆ భగవంతుడే ఒక మంచి మార్గాన్ని అనేది వాళ్ళకి ఒక శిక్షణ చేయగలుగుతాడు తప్పకుండా. కాబట్టి చాలామంది ఎంతో విధంగా కష్టపడుతుంటారు, మధ్యలో అనుకోకుండా పడిపోతారు. పడిపోయిన తర్వాత అయిపోయింది నా జీవితం, ఇక నేనేమి చేయలేనేమో, ఏమి సాధించలేనేమో అని చాలామంది చాలా చాలా వరకు సతమతం అయిపోతుంటారు. కానీ పడ్డవాడు చెడ్డవాడు కాదు, భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో తప్పకుండా ఇస్తాడు. కాబట్టి కృషి చేయాలి. కృషి చేయకోకుండా నాలుగు గోళ్ల మధ్యలో కూర్చొని నాకు అది కావాలి ఇది కావాలంటే ఏది రాదు. యత్నము ప్రయత్నమురా అన్నాడు. మానవ ప్రయత్నం మనం చేయాలి. దేనికైనా ఒక నమ్మకమే చాలా ఇంపార్టెంట్. నమ్మకం అంటే తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. మరి నమ్మకం లేనిది ఏది కాదు కదా. మరి శిల్పం కూడా కొట్టంగా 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 శిల్పం అవుతుంది. ఆ రాయిని కొట్టంగా కొట్టంగా ఒక శిల్పం అవుతుంది. మరి ఆ దెబ్బలు తిని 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 ఉన్న తర్వాతే మనిషికి అనేది అర్థమవుతుంది, ఆ బాధ్యత అనేది అర్థమవుతుంది. కాలికి దెబ్బ తగులితేనే మనం కట్టు కడతాం. కాలికి దెబ్బ తగలక ముందు మనం కట్టు జాగ్రత్త పడం కదా, ఏం కాదులేని వెళ్ళిపోతుంటాం. అందువల్ల ముందు జాగ్రత్త సుబ్బక్క అన్నాడు. అందువల్ల మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే పనులు ముఖ్యంగా పబ్లిక్ సీటు చేయొద్దండి. ప్రజలు మిమ్మల్ని చాలా వరకు వాడుకుంటారు. ప్రజల మాట విన్నారు అనుకోండి, అధోగతి పాలవుతారు. దాంట్లో మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన, మనసు నిలకటగా లేని దాని వలన మీరు సాధించాలా సాధించలేనా ఏమిటా అనేది సతమతం అయిపోతుంటారు. అలాగ సతమతం కావాల్సిన పనేం లేదు. మరి ఈ సంవత్సరంలో రాజకీయ నాయకులకి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్లు, పార్టీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు పెద్ద పెద్దవిగా పూర్తి కావాల్సినవి కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి అయితే దగ్గరలోనే విజయవంతం అయ్యే మార్గాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ కనకదుర్గా అమ్మవారిని మీరు పూజించాలి.
దాంతోపాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఆ శ్రీనివాసుని మీరు పూజించి 7 వారాలు మీరు పూజా బలం మీ ఇంట్లో పెట్టుకునేట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మీ మీద నరదిష్టి ప్రభావం పోతుంది. లక్ష్మీ నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు జయప్రదం అనేది నీకు సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి సతమతం అవుతున్నారా? సతమతం పడాల్సిన పనేం లేదు. ఎన్నో రోజుల నుంచి ఎన్నో పూజలు చేసి, ఎన్నో జ్యోతిష్యాల దగ్గరికి వెళ్ళి, ఎంతమందో పండితుల దగ్గరికి వెళ్ళి ఎన్నో పూజలు చేశారు. ఏది చేసినా మీకు ఫలించుకోకుండా అయిపోయిందా? కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే నీ పేరుని బట్టి, నీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ భార్య మీద, నీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద, మీరు చేసే ఆఫీసు మీద, మీరు చేసే ఉద్యోగాల మీద, మీరు చేసే దుకాణాల మీద, మరి మీరు చేసే పనుల మీద ఏ ఏ సమస్యలు ఉన్నాయనేది చూసి జాతక చక్రం వేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.